ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ గురుగ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది? ఈ సంవత్సరం మే పద్నాలుగో తారీఖున రాత్రి గురుడు మీ జన్మరాశిలో ప్రవేశం జరుగుతోంది. గత సంవత్సర కాలంగా గురుడు పన్నెండవ స్థానం సంచారం అనుకూలం కాదు. ఈ సంవత్సరం కూడా జన్మరాశి గురుగ్రహం అనుకూలం కాదు. గోచారరీత్యా రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో మాత్రమే గురుడు యోగిస్తాడు. జన్మరాశిలో గురుగ్రహ సంచారం మూలంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఇదే సమయంలో మీకు పదవ స్థానంలో శనిగ్రహ సంచారం అనుకూలం కాదు. మళ్ళీ మేలోని రాహుకేతులు రాశి మారి తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహం అనుకూలం కాదు. మూడవ స్థానంలో కేతువు కొంత అనుకూలాన్ని ఇస్తాడు. గురుడిచ్చే వ్యతిరేకతని కేతువుని మనం సరిగ్గా మనం వినియోగించుకోవడం మూలంగా, కేతు వచ్చే ఫలితాలు మనం అన్వయించుకోవడం మూలంగా గురుడొచ్చే గురుడి వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటి వరకు మీ జన్మరాశిలో గురుగ్రహ సంచారం మీకు కొన్ని వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. శరీరానికి ఇబ్బంది ఉంటుంది, అనారోగ్యాలు ఉంటాయి. అసలు మీ గురుడు ఏ రకమైన ఫలితాలు ఇస్తాడో ఒకసారి చూద్దాం. రాజకోపో యశోహాని రుద్రోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయం తన గతే గురువు అంటాడు. గురుడు జన్మరాశిలో సంచారం చేస్తూ ఉంటే రాజదండన భయం, ఎవరికైనా కోర్టులో కేసులు అంటూ నడుస్తున్నట్లయితే వాటిల్లో ఆ కోర్టు కేసు పోయే అవకాశము, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఉద్యోగాల్లో చిక్కులు, చేయని తప్పుకి అనవసరంగా మీరు చేశారు అని చెప్పి ఇబ్బంది పెట్టడము, మనశ్శాంతి పోతుంది. ముఖ్యంగా మీకు పదవ స్థానంలో శనిగ్రహ సంచారం, ఉద్యోగాల్లో వృత్తి వృత్తి ఉద్యోగాలు ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ జన్మరాశిలో గురుడు సంచారం మూలంగా కూడా వృత్తిలో భంగం ఏర్పడే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఈ ఉద్యోగాలు లే ఆఫ్లు వచ్చి ఉద్యోగం మారవలసి రావడము, ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోవాలి. చాలామంది జాబ్ రిజైన్ చేసి నోటీస్ పీరియడ్లో ఉండగా ఇంకో జాబ్ దొరుకుతుందని వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి ట్రయల్స్ ఈ సమయంలో మీరు వేయకూడదు. తర్వాత మీకు గౌరవహాని కలుగుతుంది. మనం సలహా ఇచ్చినా కానీ, మంచి సలహా ఇచ్చినా కానీ, మంచి మాట మాట్లాడినా కానీ వ్యతిరేకత, విరోధం, నిన్ను ఎవరు అడిగారు అంటారు. చెప్పకపోతే చెప్పలేదంటారు, చెబితే నిన్ను ఎవరు అడిగారు అంటారు. దాన్ని పోయి దరిద్రం నెత్తిమీద పెట్టుకుంటూ ఉంటారు ఈ సమయంలో మీరు. అందువల్ల తప్పించి తిరగాలి ధన్యుడు సుమతి, తప్పించి తిరగాలి తప్ప ఇందులో మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకూడదు. అలాగే వృత్తుల్లో చిక్కులు, ఏ రకమైన వృత్తిలో ఉన్న వాళ్ళకైనా కానీ సమస్యలు అధికమైపోతూ ఉంటాయి.
కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఎలా ఎదుర్కోవాలో అర్థం కాదు, ఏ రకంగా మేనేజ్ చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. బుద్ధి చాంచల్యం కలుగుతుంది. బుద్ధి చాంచల్యం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. నేను చేస్తుంది రైటా రాంగా, అసలు నా లైఫ్ ఏమిటి తెలియని ఒక భయం, ఆందోళన. గతంలో చేసిన నిర్ణయాలు రైటా రాంగా, కరెక్షన్ చేసుకునే అవకాశం ఉండదు కొన్ని సందర్భాల్లో. ఒక కారు కొన్నారు, నచ్చలేదు అమ్మేద్దామంటే ఓ నాలుగు లక్షలు ఐదు లక్షలు లాస్ వస్తుంది. పదివేలు ఇరవై వేలు తక్కువ అయితే కారు రిటర్న్ తీసుకోరు కదా, షోరూమ్ వాళ్ళు అయితే రిటర్న్ తీసుకోరు. దాన్ని సెకండ్స్లో అమ్మేశారంటే కొత్త కారు మీరు ఒక వెయ్యి కిలోమీటర్లు కూడా తిరగకుండా మీరు అమ్మేశారంటే కొనేవాడు డౌట్ పడతారు, ఎందుకు అమ్మేస్తున్నారు, ఏదో ప్రాబ్లం ఉంది ఇందులో అని చెప్పని. ఇలాగా తీసుకున్న నిర్ణయాలు రైటా రాంగా అర్థం కాని పరిస్థితి. ధన నష్టాలు, రూపాయికి పది రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. విపరీతమైన శరీర శ్రమ, ఇలాంటివన్నీ కూడా అకస్మాత్తుగా కొంతమందికి అనారోగ్యాలు. వయసు రీత్యా మీకు అరవై దాటి ఉంటే కనుక ఒక యాభై ఐదు అరవై దాటి ఉంటే అనారోగ్యాలు, ఫ్యాటీ లివర్ కానీ షుగర్ ఎక్కువ అవడం కానీ ఇలాంటివి ఏమైనా కొన్ని ఆరోగ్యపరమైన చిక్కులు ఎదుర్కొనే అవకాశం కూడా కొంతమందికి ఉంటుంది. మీ జాతకంలోని దశ యొక్క అనుకూలత ఉంటే మీకు ఇబ్బందులు తగ్గుతాయి, లేదా ఇబ్బందులకి తీవ్రత పెరుగుతుంది. ఇదే సమయంలో మీకు ఒక మాట చెప్పాను, మూడో స్థానంలో కేతు సంచారం అనుకూలంగా ఉంటుంది అని. మూడో స్థానంలో కేతు అనుకూలత ఏ రకంగా తీసుకోవాలి? దైవారాధన చేసుకోండి, గణపతిని ఆరాధన చేయండి. హరిద్రా గణపతి, ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతయే వరవరద సర్వజన హృదయం స్తంభయ స్తంభయ స్వాహ. హరిద్రా గణపతి జపం చేసుకోండి. లేదు చిన్న పసుపు వినాయకుడిని చేసుకుని ఆ పసుపు వినాయకుడిని పూజించి ఆ పసుపు రోజు బొట్టుగా పెట్టుకోండి. పెట్టుకుంటే గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. ఈ గురుగ్రహం వల్ల వచ్చే ఇబ్బందులు పోవడం కోసం మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనం గురుగ్రహ సామూహిక పరిహార హోమాలు చేస్తున్నాము. పద్నాలుగో తారీఖు గురుడు రాశి మారుతున్నాడు కాబట్టి పదిహేను తారీఖు ఉదయం ఈ గురుగ్రహ సామూహిక పరిహార హోమాలు జరుగుతాయి. వివరాల కోసం మీరు స్క్రీన్లో నెంబర్ సంప్రదించవచ్చు. ఈ గురుడు వల్ల పెట్టే చికాకులు తట్టుకోవడం కోసం మధ్యలో మీకు అక్టోబర్ నవంబర్ నెలల్లో అతిచార గమనంలో గురుడు రెండవ స్థానానికి వెళ్తాడు. అందువల్ల ఆ టైంలో కొంత వెసులుబాటు వస్తుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. డబ్బు ఖర్చు, శరీర శ్రమ ఎక్కువ లేకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, హరిద్రా గణపతి ఆరాధన చేయడం మూలంగా మీకుండే సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి. గురు గురుడు యొక్క వ్యతిరేకత తట్టుకునే శక్తి కలుగుతుంది. శుభం భూయాత్.